ఉల్లిగడ్డలు వేసుకుని పోయిన సంవత్సరము 4000, 5000, 6000, 7000 అమ్మిన ఉద్దేశంతో నా ప్రతి రైతు ఈసారి ఉల్లిగడ్డ వేసింది ఎక్కువ. భగవంతుడు అకాల వర్షాల కారణంగా ఉల్లిగడ్డ తెగులు, మరి పంట దిగిపోవడం, రేటు పడిపోవడం, చాలా మంది జాలిమంచిలో రూటర్ కొట్టించిరి, పెరికేసిరి. ఎప్పుడైతే మేము యూట్యూబ్లో చూసినో, నానే ఫస్ట్ జాలిమంచిలో కర్నూలులో 1200 ఇస్తుంది దానికి అగ్రికల్చర్ ఆఫీసర్ 10 క్రాప్ బుకింగ్ చేపించి ఫస్ట్ నాలుగు లోడ్లు తీసుకుపోయినాము. అక్కడ ఒక్క 50 రూపాయలు కూడా వేసిన మహానుభావుడు లేడు రేటు. నాది ఒకటే 100 రూపాయలకి వేసిరి. మూడు లోడ్లు అస్సలు అడగలేదు. 1200 రూపాయలు గవర్నమెంట్ డైరెక్ట్ సాయంత్రం 6 గంటలకు మెసేజ్ వచ్చా. అది ఊకే లారీ బాడీ బట్టి మేము కట్టుకున్నామే. అది అయిన తర్వాత మరి మొన్న నాలుగు లోడ్లు, నిన్న మూడు లోడ్లు ఎమ్మిగినారు. 1200 గవర్నమెంట్ ఇచ్చిన దానికి ఈ రైతులది ఎంతో చాలా కష్టం చూసి మన చంద్రబాబు నాయుడు కూటమి గవర్నమెంట్ 1200 పెట్టిండే. ఎంత అని ఆ రోజు కూడా కర్నూలు మార్కెట్లో ఉంటేమో ఆ రోజు కూడా న్యూస్లో చెప్తున్నాను నేను. మార్కెట్ చైర్మన్, సెక్రటరీ వచ్చిండ్రి, రైతులు గ్రేడింగ్ చేసుకొని పంట ఎక్కడ పోదండ్రి. ఈ వర్షాల కారణంగా ఈ రోజు పెరకడము, తీసుకుపోవడము, గ్రేడింగ్ లేదు, తీసుకుపోవడం, కాలువలో వేయడం. ఇంకా అక్కడ గవర్నమెంట్ లాసు, ఇక్కడ రైతు లాసు. అది అన్ని కనిపెట్టుకొని ఈరోజు చంద్రబాబు నాయుడు రైతుకి ఎకరాకి 20,000 రూపాయలు, హెక్టార్కి 50,000 అనేది చాలా సంతోషము. ఇది ఏ ఉల్లిగడ్డలు ఎత్తేయడానికి కూడా కూలి లేదు. అటువంటి పరిస్థితుల్లో యా గవర్నమెంట్ కూడా ఇంతవరకు ఇట్లా ఉల్లిగడ్డకి సాయం చేయలేదు. మహానుభావుడు చంద్రబాబు నాయుడు రైతుని, మన రైతు కష్టము పడరాదని ఎకరాకి 20,000 ఇచ్చిన దానికి రైతులు చాలా సంతృప్తి. 60 సెంట్లలోనే 1,00,000 రూపాయలు నాకు ఇది 1200 రూపాయలకు అమ్మినారు కర్నూలు గవర్నమెంట్కి. 1200 ఇచ్చింది కూడా మంచి పెద్ద రేటే. 10 లోడ్లు అమ్మాం జాలమంచిలో. ఇప్పుడు ఏమంటే ఈ తెగులు వచ్చిగా ఈరన్న, దొడ్డినకేరి రామకృష్ణ ఈరన్న అప్పుడు గవర్నమెంట్ పెట్టిండలేదు అన్న ఉల్లిగడ్డ పెరికినప్పుడు 50 రూపాయలు ప్యాకెట్ అడిగేవాడు లేడు. కుప్పేసి గవర్నమెంట్ ఇదంతా కనుక్కొని చంద్రబాబు నాయుడు మంత్రికి 50,000 రూపాయలు హెక్టార్కి ఇచ్చిన దానికి రైతులు ఎంతో నిన్నటి నుంచి చాలా సంతోషం ఉన్నారు. ఇట్లా రైతుని ఆదుకునే మహానుభావుడు యా ముఖ్యమంత్రి కూడా లేడు. ప్రతి రైతుకి ఇదే జరగాలని ఈ కూటమి ప్రభుత్వం ఇక్కడ వచ్చినటువంటి నాయకులకు అందరికీ కూడా నా పేరు పేరున ధన్యవాదాలు. నా పేరు జాలిమంచి డి వెంకటేశ్వర్లు.
నేను నా బోయ రామకృష్ణ. 1 ఎకరా చేను ఉల్లిపాయ వేసాను. నాకు 1.5 లక్ష ఖర్చు వచ్చింది. మా రైతుల్ని చూసుకొని చంద్రబాబు నాయుడు మా భరించలేక 1200 గిట్టుబాటు ధర పెట్టినాడు. అది కాదని మీరు ఒక హెక్టార్కి వచ్చి 50,000 ఇచ్చినాడు. చంద్రబాబు నాయుడు చేసినందుకు మాకు ధన్యవాదాలు.
కష్టాలని చూసి ఎన్డీఏ కూటమి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు రైతులు పడుతున్న ఇబ్బందుల పట్ల, ఉల్లి రైతులు పడుతున్న ఇబ్బందుల పట్ల ఇమీడియట్గా స్పందించి క్షేత్రస్థాయిలో సమాచారం సేకరించి రైతుల్ని వాళ్ళకి ఒక ఇబ్బందుల్లో మనం ఆదుకోవాలని ఒక సంకల్పంతో ఇవాళ ఉల్లి రైతులకు ఎంఎస్పి రేటు కింద 1200 రూపాయల చొప్పున కొనుగోలు చేస్తూ, అలాగే విపరీతంగా నష్టపోయినారని ఆయనకి క్షేత్రస్థాయి నుంచి సమాచారం తెలుసుకున్న తర్వాత నిన్న హెక్టారుకు 50,000 రూపాయల చొప్పున ఎవరైతే ఉల్లి రైతులు వేసినారో వాళ్ళకి నష్టపరిహారం కింద హెక్టార్కి 50,000 రూపాయల చొప్పున ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. దానికి ఎవరైతే ఉల్లి రైతాంగం ఎవరైతే వేసారో వాళ్ళందరూ కూడా ముఖ్యమంత్రి గారిని హర్షించడం జరిగింది. ఆ సందర్భంగా మేము ఇక్కడ దొడ్డనగేరి గ్రామానికి వచ్చినాము. కొద్దిగా సమాచారం ప్రజలకు తెలియాలి కాబట్టి ఆ యొక్క సమాచారాన్ని క్లుప్తంగా నేను వివరిస్తాం జరుగుతుంది. దాదాపుగా ఈ కర్నూలు ఖరీఫ్ సీజన్లో కర్నూలు జిల్లాలో 45,278 ఎకరాల్లో ఉల్లి పంట సాగు చేశారు. ఇప్పుడు ఏదైతే ఈ హెక్టార్కి 50,000 రూపాయల చొప్పున ఏదైతే ప్రభుత్వము రైతులకి చెప్పిందో అది ఈ కర్నూలు జిల్లాలో దాదాపుగా 24,218 మంది రైతులు ఇవాళ లబ్ధి పొందుతున్నారు ఈ యొక్క పథకం కింద. మన మండలంలో దాదాపుగా ఆదోని నియోజకవర్గం సంబంధించిన ఆదోని మండలంలో 824 ఎకరాల్లో ఉల్లి పంట విస్తరణం జరిగింది. దాదాపుగా 350 హెక్టార్లు. ఒక్క ఆదోని కాన్స్టిట్యున్సీకి ఎవరైతే ఈ ఉల్లి రైతులు పంట వేశారో హెక్టార్ ప్రకారంగా 350 హెక్టార్లు మన ఆదోని మండలంలో as per horticultural office agricultural report ప్రకారం ఈ క్షణానికి వాళ్ళు సేకరించిన సమాచారము 350 హెక్టార్లు దాదాపుగా ఇవ్వడం జరిగింది. ఈ 350 హెక్టార్లకి 50,000 చొప్పునంటే మన నియోజకవర్గానికి దాదాపు 17 కోట్ల 50 లక్షల రూపాయలు ఇవాళ ప్రభుత్వం మన ఆదోని నియోజకవర్గ రైతుల్ని ఆదుకుంటా ఉంది. ఇది ఈ సెకండ్ వరకు. ఇంకా ఎవరైనా రైతులు ఉల్లి పంట వేసిన వాళ్ళు వాళ్ళ యొక్క ఊర్లో రైతు సేవా కేంద్రంలో పోయి వాళ్ళ పేరు ఉందో లేదో నమోదు లేకుంటే క్షేత్రస్థాయిలో పోయి మీరు ఆ రైతు సేవా కేంద్రాల్లో మీ రైతులు కూడా అప్లై చేసుకోవాలని చెప్పి నేను విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.
ప్రజెంట్ ఇప్పుడు నమోదు చేసుకుంటే కూడా వర్తిస్తుంది?
వర్తిస్తుంది. ఎవరైతే ఇప్పుడు పంట వేసినారో, పంట వేసి ఒకవేళ అదే అందుకే సారు మమ్మల్ని అందరినీ క్షేత్రస్థాయిలోకి పోయి మీరు పరిశీలించండి అని చెప్పడం జరిగింది.
వేసినారు. చేసుకోలేదు.
ఎక్కడైతే ఇప్పుడు రైతు సేవా కేంద్రంలో ఎవరైతే ఉల్లి పంట వేసినారో వాళ్ళ పేర్లు నమోదు కాలేదనుకోండి, ఆ సంబంధించిన ఆ ఊరు ఆ నాయకులు, మా కూటమి నాయకులు అందరు పోయి ఎవరైతే లబ్ధి ఒరిజినల్గా వేసి వాళ్ళ పేరు వాళ్ళు లేకున్న వాళ్ళని కూడా వాళ్ళని దాంట్లో చేర్పించే బాధ్యత మా కూటమి నాయకులు తీసుకుంటారు. ఆ రకంగా పైన ముఖ్యమంత్రి గారితో నుంచి మాకు ఆ రకంగా ఆదేశాలు కూడా వచ్చాయి.
సచివాలయాల్లో
ఎప్పటిదాకా రిజిస్టర్ చేసుకోవాలి?
చేసుకోవచ్చండి, చేసుకోవచ్చు.
ఎప్పటికైనా
బట్ పూరా లేట్ చేస్తే కూడా ఇబ్బంది అవుతుంది. ఎవరికైనా ఇప్పుడు ప్రభుత్వం నష్టపరిహారం ఇచ్చినప్పుడు
పంట చేసుకుంటారు, ప్రతి సంవత్సరం చేస్తారు కదా,
as per government record ప్రకారంగా హార్టికల్చరల్ వాళ్ళు చేసిన కూడా మన ఆదోని నియోజకవర్గంలో ఆదోని మండలం అంతా కలిపి 824 ఎకరాల్లో ఈ క్షణానికి ఇప్పటి వరకు. ఇంకా ఏదన్నా ఇప్పుడు కొద్దిగా సమాచారము మీరు కూడా మీడియా సోదరులు కూడా ఈ యొక్క మెసేజ్ని ఎక్కువ తీసుకుపోతే ఎవరన్నా మర్చిపోయిన వాళ్ళు ఉంటారు, ఎవరన్నా ఇప్పుడు ఇట్లా పడి చెడిపోయిందని సుగ్గిపోయిన వాళ్ళు ఉంటారు, కూడా వచ్చే
నెమలికంటి పొలం మన దొడ్డన కేరళ నెమలికంటి పొలం ఎక్కువ ఉండవన్న ఉల్లిగడ్డలు.
అవకాశం వస్తుంది.
రైతులకి ఇస్తారన్నా ఇవి డబ్బులు ఏమైనా బ్యాంకులకి?
క్రాప్ బుకింగ్ చేయండి ఇప్పుడు.
బ్యాంకులో తెలుపుకున్నాను.
నాయకత్వం ఉల్లి రైతులు నష్టపోయినటువంటి పరిస్థితిని కూటమి ప్రభుత్వం గుర్తించి హెక్టార్కు 50,000 రూపాయల నష్టపరిహారం ఇవ్వాలా అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఇచ్చినటువంటి ప్రకారంగా ప్రతి రైతుకు హెక్టార్కు 50,000 రూపాయలు, ఎకరాకు 20,000 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. దాని ప్రకారంగా రైతు పండించినటువంటి పంట ఏదైతే ఉందో అది కొనుగోలు చేయక ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకే ప్రభుత్వము ఆ ఉన్నటువంటి ఉల్లిను, మార్కెట్లో ఉన్నటువంటి ఉల్లిని కూడా 1200కు మద్దతు ధర ఇచ్చి కొనుగోలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కొనుగోలు చేసినటువంటి ఉల్లిని కూడా ఎక్కడైతే సంక్షేమ హాస్టల్స్ ఉన్నాయో ఆ హాస్టల్కి పంపించడం, అదేవిధంగా ప్రజలందరూ కూడా కొనుగోలు చేసేటువంటి రైతు భరోసా కేంద్రాలకు పంపిణీ చేయడం, అదేవిధంగా ఎవరైనా స్వచ్ఛందంగా రైతులు కొనేటువంటి వాళ్ళు ప్రజలు ఉంటే వాళ్ళందరూ కూడా ఒక బస్తా 100 రూపాయలు కొనే విధంగా ఇక్కడ కర్నూలు జిల్లా ఉన్నటువంటి జాయింట్ కలెక్టర్ గారు కూడా నిన్న ఆదేశించినటువంటి పరిస్థితిని మనమందరం చూసాం. కాబట్టి రైతు నష్టపోవడం బాధ కలిగించినటువంటి విషయం అందరికీ తెలుసు. కాబట్టి రైతు దేశానికే వెన్నెముక, కానీ రైతుకు ఎలాంటి కష్టం వచ్చినా కూటమి అధికారుల దృష్టికి తీసుకువెళ్ళి తమకు వేసినటువంటి పంటను వాళ్ళందరికీ కూడా వివరించి తమకు రావాల్సినటువంటి నష్టపరిహారాన్ని కూడా రాబట్టుకోవాలి. రాని పక్షంలో కూడా ఉన్నటువంటి కూటమి నాయకత్వాన్ని అధికారుల దృష్టికి తీసుకువెళ్ళాలని చెప్పేసి ఈరోజు కూటమి పార్టీలుగా ప్రభుత్వానికి, అదేవిధంగా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. నా పేరు తాహేర్ వలి, జనసేన పార్టీ మండల అధ్యక్షుడు, ఆదోని.
రైతులు ఈడిಗೆ వర్షం తగ్గితే ఎకరాకు 10 క్వింటాలు వస్తాయి, 5 క్వింటాలు వస్తాయి. ఈ వర్షం తగ్గడం లేదు. వర్షం దేవుడు తగ్గిస్తే బాగుంటుంది. ఎందుకంటే ఈ మూడేళ్ళ నుంచి రైతులకి అసలు పంటలు సరిగ్గా రావడం లేదు. ఈసారి వర్షాలు బాగుండి పంటలు బాగున్నాయి. దేవుడు కరుణిస్తే ఈ వర్షాలు ఇడిగా స్టాప్ అయితే రైతులకు ఏమి ఇచ్చే అవసరం లేదు సార్. మనం ఇచ్చే పావులు పైసలు కూడా ఇవ్వము ఈ రైతు. ఎందుకంటే ఈరోజు 10 క్వింటాలు పత్తి పడితే 8,000 అవుతుంది, 80,000 వస్తుంది మాకు రైతులకి. ఎవరు ప్రభుత్వం ఇస్తే 5-10 వేలు ఇస్తాం అంతే. రాబోయే రోజుల్లో దేవుడు కోరుకుంటాం సార్. మీకు కూడా చంద్రబాబు సార్ రాష్ట్ర ముఖ్యమంత్రి మీకు కూడా కోరుకుంటున్నాం. మీరు రైతులు దృష్టి పెట్టుకోండి. రైతులు అంత ఇబ్బందిగా ఉన్నారు. మేము చూస్తున్నాం, మూడేళ్ళు రావడం లేదు.
నష్టాలని చెప్పినారు కదా, వాళ్ళు సమస్యలు ఏమైనా సీఎం దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం
సార్ ఢిల్లీకి తీసుకుపోయినాడు. ఢిల్లీకి సార్ మిర్చి ఫస్ట్ మిర్చి రైతుల సమస్య తీసుకుపోయింది చంద్రబాబు సార్ ఢిల్లీ వరకు.
12,000 ఎంఎస్పి.
చాలా ఆయన యాక్టివ్ ఉన్నాడు. ఏం పరిస్థితి సార్? ఎందుకంటే చాలా మంది ఇప్పుడు రైతులంటే ఆదాయం వచ్చి ఒక మిర్చే, ఏం రావు. ఈ పత్తి గిత్తి 10 క్వింటాలు 15 క్వింటాలు వస్తే ఒక గిట్టుబాటు అవుతుంది.
క్వాలిటీ మందు ఎక్కువ కొట్టి.
ఎందుకంటే చాలా బాధపడుతున్నారు రైతులు కూడా.
ఢిల్లీలో 30,000 ప్రకటించాడన్న సారు, సీఎం సార్ పోయి 12,000 నుంచి
12, అది అందుకే కొంచెం 6 వరకు ఉంది ఇంకా.
చేసినా కూడా చైనా దేశం వాళ్ళు ఎక్స్పోర్ట్ అక్కడ నుంచి తీసుకోపోవడము లేదు.
అసలు లేదు, అదే వచ్చింది పరిస్థితి.
దాని నుంచి చాలా
చాలా.